అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు ఇప్పుడు ప్రజెంటేషన్ ఇచ్చాను ఇచ్చిన ఇంతసేపు ప్రెజెంటేషన్ నాకు అసెంబ్లీలో కూడా ఈ మాదిరిగా ఇవ్వగలిగితే ప్రజల సమస్యలు బయటకు వస్తాయి ప్రజల సమస్యలు మనం చెప్పగలుగుతాం నీకు లేదు నూట డెబ్బై ఐదు మందిలో నీకు నువ్వు ఒక ఎమ్మెల్యే నీకు ఇంతే సమయం ఇస్తాం ఐదు నిమిషాలు అందరితో పాటు దాంట్లోనే నువ్వు చెప్పాలా అని అంటే ఎవరు చెప్పగలుగుతాడు ఏమని చెప్పగలుగుతాం నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇస్తే మూడు టాపిక్ల మీద మీకు పూర్తి అవగాహన ఇచ్చిన ఇంతసేపు మీరు నాకు అవకాశం ఇచ్చితే మరి లీడర్ ఆఫ్ ది అపోజిషన్ అనే వ్యక్తి మాట్లాడినప్పుడు సమగ్రంగా తాను మాట్లాడే అవకాశము పరిస్థితులు అసెంబ్లీలో స్పీకర్ ఇవ్వాల్సిన ధర్మం స్పీకర్ కుంది ఉంది ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్ లో ఉన్నాయంటే అది లేదు ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్షం ఆ పార్టీని కూడా నువ్వు ప్రతిపక్షం అండంలా ఆ పార్టీ నువ్వు ప్రతిపక్షం ఎందుకు అండంలా ప్రతిపక్షం నువ్వు అన్నాం అనుకో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవి ఉంటాడు ఆటోమేటిక్ ప్రతిపక్ష నాయకుడు అవుతాడు ఆటోమేటిక్లీ ప్రతిపక్ష నాయకుడు అయినాడు అని అంటే ఆయనకు నువ్వు సభా అధ్యక్షునితో సమానంగా మైక్ ఇవ్వాల్సి వస్తుంది అది ఇవ్వడం నీకు ఇష్టం లేదు కాబట్టి అసలు ప్రతిపక్షమే లేదంటున్నావు అసలు ప్రతిపక్షమే గుర్తింపు ఇవ్వను అంటున్నావు అదే చెప్పేది అంటే బేసికలీ ప్రజల గొంతు వినపడకూడదు